జై శ్రీకృష్ణ. ఒక మంచి విషయాన్ని చెప్పుకుందాం. ప్రతి మనిషికి కూడా అంతర్లీనంగా లేదా కొందరిలో బహిరంగంగా ఉండే అతి ప్రధానమైన కోరిక ఏంటంటే, తాను ఒక గొప్పవాడిగా కీర్తించబడాలి అనే కోరిక ఉంటుంది. చదువుకున్న వాడికి ఉంటుంది, చదువుకోని వాడికి ఉంటుంది, డబ్బు కలవాడికి ఉంటుంది, డబ్బు లేని వాడికి ఉంటుంది అదే కోరిక. రూపవంతుడికి ఉంటుంది, రూపం లేనివాడికి ఉంటుంది. ఒక లక్ష్యంతో జీవితంలో ఒక గోల్ తోటి ప్రయాణం చేసి అద్భుతమైన స్కిల్స్ని సంపాదించి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళినటువంటి వాడికి ఉంటుంది కోరిక. ఇవి ఏవీ లేకుండా ఊరికే ఏమొస్తాయా, మనం ఏమీ కష్టపడకుండా అని ఆలోచించే వాడికి కూడా ఇదే కోరిక ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు కావాలి, మనల్ని పది మంది గొప్పవాళ్ళుగా అనుకోవాలి అనే కోరిక ఉంటుంది. ఇందులో అసలు ఏమాత్రం తప్పు లేదండి. నా అభిప్రాయం ప్రకారం తప్పే ఉందండి. కోరిక ఉండడం ఎప్పుడూ తప్పు కాదు, అది కూడా ఉన్నతమైన కోరిక. ఉజ్జీవన ఉజ్జీవన దిశగా అంటే ముందుకి మంచి అభివృద్ధిని సాధించే విధంగా అలాంటి కోరిక వండుకోవటం మంచి కోరిక. ఓకే, వాడు పాడైపోవాలి, వీడు పాడైపోవాలి అది కాదు కదా కోరిక. మనం బాగుండాలి, ఇంకా బాగుండాలి, పది మంది మెప్పు పొందాలి, ఇది చాలా బేస్ కోరిక. కొంత నాకు పేరు ప్రఖ్యాతల మీద లేదండి, ఈ నేను నమ్మనండి. అంతర్లీనంగా ఉంటుంది, కొంతమందిలో తక్కువ ఉండొచ్చు, కొంత ఎక్కువ ఉండొచ్చు, కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మన టాపిక్ వస్తే, అసలు ఎప్పుడు ఎప్పుడు మనల్ని ప్రజలు, మన ఎదురుగా ఉండేటటువంటి వాళ్ళు మనల్ని గుర్తిస్తారు, మనల్ని మెచ్చుకుంటారు అంటే, ఎప్పుడైతే నువ్వు సాధారణత్వాన్ని, అంటే డౌన్ టు ఎర్త్ అంటారు చూసారా, న్యాచురల్ సిస్టమ్స్ని ఎప్పుడైతే నువ్వు ఆ దాన్ని యాక్సెప్ట్ చేస్తావో, అంటే నేను సాధారణమైన వ్యక్తినే, నాకేం పెద్ద డబ్బు ఉందని అది కాదు, లేకపోతే ఇదని కాదు ఇదని కాదు అని అలా ఏది ఉండదు. కేవలం ఒక సాధారణమైనటువంటి మనిషిని అని ఎప్పుడైతే నీలో ఒక ఈగోలెస్ ఉంటుందో, అహంకార రాహిత్యం, నువ్వు చాలా గొప్ప స్కిల్ కలిగిన పర్సన్ పర్సన్ కావచ్చు, లేకపోతే చాలా గొప్ప ధనం కలిగిన వాడివి కావచ్చు, వెల్ సెటిల్డ్ కావచ్చు, నువ్వు ఏమైనా కావచ్చు, కానీ ఎప్పుడైతే నాదే ఉందండి, అంతా మా పెద్దవాళ్ళ యొక్క పుణ్యం, ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఈ పదం చాలా ముఖ్యం. ఇది అంటే కొందరిలో భావం ఉండొచ్చు కానీ పదం రాకపోవచ్చు, కొంతమందిలో రెండు లేకపోవచ్చు, వాటెవర్, భావం కూడా లేకపోవచ్చు, కానీ పదాన్ని తప్పకుండా వాడండి. దీనివల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి మనకి. సో ఏదైనా ఒక మంచి విషయం జరిగిందనుకోండి, ఏదైనా ఒక అచీవ్మెంట్ జరిగిందనుకోండి, అబ్బా భలే సాధించావయ్యా అని అలా అన్నారనుకోండి, అబ్బే నాదేం లేదండి మా పెద్దవాళ్ళ పుణ్యం అలా అనాలన్నమాట. అలా అంటూ అంటూ ఉంటే కూడా మనలో ఆ భావం లేకపోయినా కూడా గ్రాడ్యువల్గా అది డెవలప్ అవుతుందన్నమాట. ఆ భావం మనలో వస్తుందన్నమాట, పెరుగుతుంది, వస్తుంది, పుడుతుంది, పెరుగుతుందన్నమాట. కాబట్టి ఆ పదం అనేటటువంటిది తప్పకుండా నేర్చుకుండి వాడండి. ఏ గొప్ప క్రెడిట్ కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు, దాన్ని ప్రోత్సాహంగా తీసుకోండి. ఏదైనా ఎవరైనా ఒక ప్రశంస ఇస్తే దాన్ని ఎంకరేజ్మెంట్ కింద తీసుకోవాలి తప్ప అహంకారానికి వెళ్ళకూడదు. రెండిటికి తేడా ఉందండి. ఎప్పుడైతే ఆ ప్రశంస నీలో అహంకారాన్ని పెంచుతుందో పెంచుతుందో ఇంకా అక్కడికి సమాధి నీ యొక్క కెరియర్ అందులో, ఆ ఫీల్డ్లో, ఆ లైన్లో. కాబట్టి don't accept that, ఆ రకంగా తీసుకోవద్దు. Don't take in that manner. Okay. So ఏంటి ఎలాగా అంటే క్రెడిట్ వచ్చినప్పుడు భగవంతుడికో పెద్దలకో ఎవరో ఒకళ్ళకి సమర్పించేసే వెంటనే భావనతోటి భాషతోటి కూడా. ఎప్పుడైతే నువ్వు అలా సాధారణత్వాన్ని యాక్సెప్ట్ చేస్తావో నిన్ను ఒక అసాధారణమైన వ్యక్తిత్వం కలిగిన వాడిగా ఎదుటివాడు గుర్తిస్తాడు, ఆటోమేటిక్గా గుర్తిస్తాడు. Accept the simple things. So ఎప్పుడు కూడా నేను చాలా చిన్న, నాకేం పెద్ద టాలెంట్ లేదండి, ఏదో మా పెద్దవాళ్ళ పుణ్యం, వాళ్ళు చేసుకున్న పుణ్యం వల్ల నాకు ఈ గౌరవం దక్కుతుంది, వాళ్ళు చేసుకున్న పుణ్యం వల్ల నాకు ఈ డబ్బు వస్తుంది, వాళ్ళు చేసుకున్నటువంటి చేసినటువంటి పుణ్యం వల్ల నాకు ఈ పెద్ద ఉద్యోగం దొరికింది, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నాకు బిజినెస్లో లాభాలు వస్తున్నాయి, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నా కుటుంబం క్షేమంగా ఉంది, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నా పిల్లలు బాగా అభివృద్ధి చెందుతున్నారు, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నేను నా కుటుంబం అంతా ఆరోగ్యవంతులుగా ఉన్నాము, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నాకు ఒక మంచి ఇల్లు కట్టుకోగలిగాను నేను, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల బాగా సేవింగ్స్ చేసుకోగలిగాను, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల నాకు ప్రమోషన్ బాగా వచ్చింది, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల మంచి ఉన్నత విద్యలు చదవగలిగాను. ఇలా ప్రతి క్రెడిట్ కూడా dedicated to our elder people. దాని యొక్క శక్తి మానవ ప్రయత్నం చేత సాధించలేనన్ని నువ్వు సాధించుకోవచ్చు. Trust me. అన్ని లాభాలు ఉంటాయన్నమాట పితృదేవతల యొక్క ఆశీర్వాదాలతోటి, పెద్దల యొక్క సేవనం వల్ల, పెద్దల యొక్క ఆశీస్సుల వల్ల ఇవన్నీ కూడా మనం పొందగలుగుతాం. ఆటోమేటిక్గా ఎప్పుడైతే అది చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు సాధారణత్వాన్ని యాక్సెప్ట్ చేసినట్టు.
నువ్వు అంగీకరిస్తున్నావు, నేను సాధారణమైన వాడిని అని నువ్వు అంగీకరిస్తున్నావు. ఎప్పుడైతే అది చేసేసావో వెంటనే నీ అసాధారణ వ్యక్తిత్వం ప్రపంచం గుర్తించడం ప్రారంభిస్తుంది. అంటే వీడు మామూలు వాడు కాదండి, చాలా మంచి వినయం అండి, భలే వాడండి ఇలా అనేస్తారు. అలా అంటుంటే మనం ఇలా డెడికేట్ చేస్తుంటే ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రశంసించినా మెచ్చుకున్నా అహంకారం కలగదు మనకి. అవునండి. కాబట్టి ఈ రకమైనటువంటి ఒక స్వభావాన్ని మనం అలవాటు చేసుకోవడం, అలాగే దాన్ని ఉపయోగించటం భాషలో, ఎక్స్ప్రెసింగ్ వేలో. సో ఎప్పుడైతే అలా చేస్తామో ఆటోమేటిక్గా ప్రజలు కూడా, అంటే పబ్లిక్, చుట్టాలు, ఫ్రెండ్స్, మన సర్కిల్ అందరూ కూడా మనల్ని చాలా గొప్పగా, ఒక సాత్వికమైన మనిషిగా వాళ్ళు చూస్తుంటారు. తద్వారా మంచి సుహృద్భావం, మంచి స్నేహభావం అందరిలో కూడా మనలో ఒక బాండింగ్ ఏర్పడుతుందన్నమాట. తప్పకుండా అటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఈవేళ ఇక్కడ కూర్చొని చేస్తున్నాను, దీనిలో ఇక్కడ ఒక విశేషం ఉందన్నమాట. ఇది ఒక రాతిదనమాట, రాయితో తయారు చేయబడినటువంటి తల్లి బిడ్డ అన్నమాట. సో ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా నిజమైన మొక్క అండి, నిజం మొక్క. సో ఈ ఇవి కూడా మీకు చూపిద్దాం. ఇదేమో తెలుసు కదా జనరల్గా పైన్ చెట్టు యొక్క పుష్పంలాగా అనమాట. సో అది కూడా చూపిద్దామని ఇలాగా ఇక్కడ చేస్తున్నాను. సరే, అసలు మన విషయం వస్తే అదనమాట. జై శ్రీకృష్ణ. తప్పకుండా ఈ స్వభావాన్ని మనం అలవాటు లేకపోతే అలవాటు చేసుకుంటూ, ఎవరెవరైతే మొదలు పెట్టారో, ప్రయోగించారు ఈ పదాన్ని, కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చాలా ఆనందపడతాను నేను. జై శ్రీకృష్ణ.